Hello everybody, welcome back to my channel Keerthika's kitchen. ఈరోజు వీడియోలో పచ్చి కొబ్బరితో హల్వా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ బర్ఫీ చాలా టేస్టీగా ఉంటుంది, నోట్లో పెట్టుకుంటే వెన్నెలా కరిగిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ బర్ఫీ చేయడం కోసం ముందుగా పచ్చి కొబ్బరి తీసుకోవాలి. కప్పు మెజర్మెంట్లో ఒక కప్పు దాకా పచ్చి కొబ్బరి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని పావు కప్పు వరకు పచ్చి శనగపప్పు వేసుకోవాలి. ఈ పచ్చి శనగపప్పు లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని దోరగా వేయించుకోవాలి. ఈ పప్పు వేగేటప్పుడు కమ్మటి వాసన వస్తుంది. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యే విధంగా ఫ్రై చేసుకొని మిక్సీ జార్లో తీసుకొని ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పొడిలోనే మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి కూడా వేసుకొని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో వాటర్ ఏమీ పోయక్కర్లేదు, కొబ్బరిలో ఉండే మాయిశ్చర్తోనే మనకు ఇది చక్కగా నలిగిపోతుంది. ఇప్పుడు వేరే ఒక బౌల్ పెట్టుకొని ఏ కప్పుతో అయితే పచ్చి కొబ్బరి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు దాకా బెల్లం తురుము, ఒక కప్పు నీళ్లు పోసుకొని బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. పాకమేమీ రానక్కర్లేదు. ఒక 2 to 3 minutes boil చేసుకొని ఇలా బెల్లం సిరప్ రెడీ అయితే సరిపోతుంది. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని ఇందులోనే పచ్చి కొబ్బరి చిన్న ముక్కలుగా కట్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న కొబ్బరి బర్ఫీలో యాడ్ చేసుకోవడం వల్ల తినేటప్పుడు క్రంచీగా పళ్ళకి తగులుతూ ఉంటుంటే టేస్టీగా ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకొని మనము ఏ ప్లేట్లోకైతే ఈ బర్ఫీ తీయాలి అనుకుంటామో అలా ఫ్లాట్గా ఉండే ప్లేట్లో ఫ్రై చేసిన కొబ్బరి వేసి సెట్ చేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఇంకొంచెం నెయ్యి వేసుకొని మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఇలా పచ్చి కొబ్బరి తురుము ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పొడి పొడిలాడే విధంగా ఒక 2 లేదా 3 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల పచ్చి కొబ్బరి కూడా పచ్చివాసన లేకుండా మంచి అరోమేటిక్గా ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బెల్లం సిరప్ కూడా ఇందులో వేసుకోవాలి. స్ట్రెయినర్లో వడపోసుకోవాలి, నలకలేమన్నా ఉన్నా కూడా పోతాయి. ఇలా బెల్లం సిరప్ వేసుకొని ఇక ఈ పచ్చి కొబ్బరి తురుము ఉండలేమీ లేకుండా స్పాచులాతో ఇలా మెదుపుతూ ఉండలు లేకుండా దగ్గరగా ఉడికించుకోవాలి. ఇది ఎక్కువగా టైం కూడా ఏమీ పట్టదు. ఒక 2 నుంచి 3 నిమిషాలు ఇలా దగ్గరగా కలుపుకుంటే మనకు దగ్గరగా వస్తుంది. ఇదే ప్రాసెస్లో కలుపుతూ అస్సలు అడుగంటకుండా దగ్గరగా అయ్యే విధంగా కలుపుకోవాలి. ఒక 5-6 నిమిషాల్లో ఈ ప్రాసెస్ మొత్తం కూడా అయిపోతుందండి. చూడండి, ఇలా కలుపుకుంటూ ఉంటుంటే మనకు దగ్గరగా వస్తుంది. ప్యాన్ నుండి సపరేట్ అయ్యే విధంగా ఫ్రై చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇలా కలుపుతూ దగ్గరగా ఉడికించుకోవాలి. వన్స్ ఇలా ప్యాన్ నుండి సపరేట్ అయింది అంటే ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగానే పచ్చి కొబ్బరి వేసి సెట్ చేసి పెట్టుకున్న ప్లేట్లోనే ఈ మిశ్రమం కూడా వేసుకొని అదే స్పాచులాతో సెట్ చేసుకోవాలి. ఇలా కొబ్బరి వేసి స్పూన్తో కానీ అదే స్పాచులాతో ఇలా సెట్ చేసుకొని చల్లారనివ్వాలి. 10 నుంచి 15 నిమిషాల వరకు పూర్తిగా చల్లారిన తర్వాత నైఫ్తో ఎడ్జెస్ కట్ చేసుకోవడం వల్ల మనకు ఈజీగా డిమోల్డ్ అవుతుంది. వేరే ప్లేట్ పెట్టేసుకొని ఇలా బ్యాక్ సైడ్ ఫ్లిప్ చేసి ఒక 2 సార్లు ట్యాప్ చేసుకుంటే మనకు ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. ఇంకా అంతేనండి, ఈ బర్ఫీ రెడీ అయిపోయినట్టే. మనకు నచ్చిన సైజులో షేప్స్లో కట్ చేసుకుంటే ఎంతో టేస్టీగా వెన్నెలా కరిగిపోయే పచ్చి కొబ్బరి బర్ఫీ రెడీ. మీరు ఇంట్లో కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.